ఋషికొండలో ఉన్నటువంటి ప్యాలెస్ ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను నేను, ఒక పేదవాడు కట్టుకున్న చిన్న గుడిసె అది. అసలు పేదలకి పెత్తందారులకి మధ్యలో అన్నాడు కదా, ఆ పేదవాడు కట్టుకున్న గుడిసె, ఆ గుడిసెని ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు అది హోటల్కి ఇవ్వాలంటే టూ బిగ్, హోటల్ రూమ్స్ కూడా కంటే కూడా చాలా పెద్దగా ఉంటాయి అవి. దాని మీద ఏం చేయాలనేటువంటి దాని మీద ప్రభుత్వం ఆలోచిస్తుంది. ముఖ్యమంత్రి గారి ఆదేశాల కోసం వెయిట్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే దాని మీద పూర్తి స్థాయిలో ఒక మార్గదర్శకత్వం ఇస్తారో దాని ప్రకారం దాన్ని ఎలా ఉపయోగించాలనేది ఆలోచిద్దాం. కాకపోతే దానికంటే ముఖ్యంగా మనం ఆలోచించవలసింది ఏంటంటేనండి, దాన్ని ఎలా ఉపయోగిస్తామనేది తర్వాత ఎలాగ ప్రభుత్వం ఏదో ఆలోచిస్తుంది. అసలు ఈ రకమైనటువంటి విధానానికి తెగబడినటువంటి వ్యక్తులు, అసలు అక్కడ చక్కటి రిసార్ట్స్ ఉండేవి, మనందరికీ తెలుసు. ఆ రిసార్ట్స్ మనం కూడా వెళ్ళాం, అక్కడికి ఉండేవాళ్ళం. ఆ రిసార్ట్స్ తీసేసి ఆ స్థానంలో ఎవరికి ఉపయోగపడింది, కేవలం కుటుంబానికి మాత్రమే ఉపయోగపడే విధంగా అంత పెద్ద కన్స్ట్రక్షన్ చేసిన ఆ విధానాన్ని ప్రజలందరూ చేత్కరిస్తున్నారు. ఇవాళ చూసి మనందరం కూడా ప్రజా జీవితం ఈ రకంగా భ్రష్టు పట్టిపోయింది అనేటువంటి భావన కలిగేటువంటి పరిస్థితి. ఎవరికి ఉపయోగపడుతుంది చెప్పండి? అది పెత్తందారులకు ఉపయోగపడుతుందా, పేదలకు ఉపయోగపడుతుందా? ఇవాళ పేదవాడు అని చెప్పుకునేటువంటి ఆ వ్యక్తి ఎవరికి ఉపయోగపడుతుందని అంత పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టుకుని సొంతం కోసం కట్టుకున్నటువంటి వాళ్ళు ఏదో షాజహాన్ అప్పుడు ఏదో కట్టాడు అక్కడ తాజ్మహల్, అలాగా అలాంటి పేరు తెచ్చుకోవడానికి తప్పితే ఏ పేదవాడికి ఉపయోగపడింది? లేకపోతే అది ఎవరికి ఉపయోగించడానికి అర్థం కాని పరిస్థితి తీసుకొచ్చాడు అతను. ఇవాళ దాన్ని దేనికి ఉపయోగించాలి? చివరికి ఏం చేయాలంటే దీన్ని ఒక మ్యూజియం పెట్టాలి. దేనికంటే అవినీతికి పరాకాష్ఠ ఇలా ఉంటుందని ఒక మ్యూజియంలో పెట్టాలి దాన్ని.